పుట్టపర్తి గణేష్ కూడలిలో వారు సంబంధిత జీవో వ్రతులను దగ్ధం చేశారు జీవోను క్యాన్సిల్ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు

ఈరోజు రాష్ట్ర సమితి పిలుపు మేరకు మొన్నటి రోజున నారా లోకేష్ ఒక జీవోను పాస్ చేయడం జరిగింది విద్యార్థి సంఘాలు ఏ ప్రభుత్వ పాఠశాలలకు కూడా అనుమతించకూడదని చెప్పేసి జీవోను జారీ చేయడం జరిగింది దీనివల్ల విద్యార్థుల గొంతును నొక్కడం అనేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్గా తెలియజేస్తున్నాం మీరు ప్రభుత్వ హాస్టళ్లలో ఏదైతే ప్రభుత్వ హాస్టల్లో మెనో ప్రకారం ఫుడ్ పెడితే ఈ జీవులు అవసరమా అదేవిధంగా ప్రభుత్వ హాస్టల్లో సమయానికి ట్రంకు పెట్టలు గ్లాసులు దుప్పట్లు ఇస్తే ఈ జీవోలు అవసరమా మెనోప్రకర ఫుడ్ పెడితే అవసరమా టీచింగ్ యాంటీజింగ్ పోస్టులు భర్తీ చేస్తే ఈ జీవోలు అవసరమా అని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఎస్ఎఫ్గా తెలియజేస్తాం నారా లోకేష్ గారికి ఒకరే తెలియ ఒకటే తెలియజేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వెంటనే ఉద్యమాలకు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం రెండే రోజుల్లో ఈ ఒకటువంటి ఉత్తర్వులను వెంటనే వెనుక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలను కలుపుకొని ఉద్యమాలని శ్రీకారం చుడతామని చెప్పేసి నారలో కేసుకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం అబ్బాయి వాళ్ళది వీరు అయితే వాళ్ళు ఇద్దరు ఆడపిల్లలు అప్పటికీ ఆ కుటుంబానికి ఉంటే ఆమె మళ్ళా మరి ప్రెగ్నెంట్ కావడము కర్నూల్లో స్కానింగ్ చేయించారు స్కాన్ చేస్తే చెయ్యకూడదు ఇల్లీగల్ ఆ స్కాన్ చేసిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆ స్కాన్ చేయడమే ఇల్లీగల్ ఇది తీసిన తర్వాత అక్కడ ఆడపిల్ల అని చెప్పి ఆ రిపోర్ట్లో థర్డ్ చైల్డ్ కూడా ఆడపిల్ల ఆడపిల్లనే తీయలేదు తే ఈడ ఒకరుడు బసవరాజు అంట వాడు లారీ ఓనర్ ఆ ఓనర్ దగ్గర ఈ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఎవరు ఈ బీరవోలు భర్త చేస్తూ ఉంటే వాళ్ళ ఆ బసవరాజు వాళ్ళ వైఫ్ ఆర్ఎంపి డాక్టర్ ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి పోయి ఈ ఆడపిల్ల అని దారుణంగా అబార్షన్ అబార్షన్ చేయించారు టర్మినేట్ చేశారు చేస్తే ఎవరు ఆర్ఎంపీ డాక్టర్లు ఏ రకంగా అబార్షన్ చేస్తారయ్యా విచిత్రం ఎవరు లెక్కలేని తన మీద ఆమె చేసిన తర్వాత మళ్ళీ ఏమైంది ఆమెను చేసిన పదహైదు నిమిషాలకే ఇరవై నిమిషాలకే కాలం వేసుకొని గురికి పంపించారు ఆ పంపించిన తర్వాత చనిపోయిందా అబార్షన్ ఎవరైనా చేస్తారు ఆడపిల్ల అని తెలుసుకొని చేస్తారేమయ్యా ఏమనుకుంటున్నారు వీళ్ళు సిఐ గారి దగ్గరికి వచ్చింది ఎందుకనంటే రూరల్ ఏరియాలో చనిపోయింది కాబట్టి కేసు బుక్ చేసుకొని ఆయన ఆ అమ్మాయి ఎవరైతే ఆర్ఎన్పి డాక్టర్ అసలు క్వాలిఫైడే గా చాలా పెద్ద క్రైమ్ ఇది చాలా పెద్ద క్రైమ్ ఇది టర్మినేట్ చేయడం కట్టి ఆ భర్త ఎవరైతే నాకు ఆడపిల్ల వద్దు అని ఆ వాళ్ళ ఓనర్ లారీ ఓనరు వాళ్ళ భార్య దగ్గరికి తీసుకెళ్ళాడో వాని మీద కూడా కట్టారు కేసు చాలా బాగా మంచి పని చేశారు సిఐ గారు ఇట్స్ అ గుడ్ థింగ్ కానీ దీన్ని వదిలేదేం లేదు ఈ పనికి మాలిన ముండా డబ్బుల కోసరా తను ఆడపిల్ల కాదా వాళ్ళ నాయన వాళ్ళమ్మని అపార్షన్ చేయించింటే ఆమె ఉంటుందా అపార్షన్ ఆడపిల్ల అని అపార్షన్ చేయించింటే ఆమె ఈ ఊర్లో ఉంటుందా ఆ దొంగ ముండా నిర్దాక్షిణ్యంగా చట్టాలకు వ్యతిరేకంగా స్కాన్ తీసిన కూడా దీంట్లో ఈ మర్డర్ కేసులో మర్డర్ కేసు కంటే పెద్దది ఎవరైతే కర్నూలులో స్కాన్ చేశారో అని నిర్ధారణ చేశారో వాళ్ళని తెచ్చి ముందు దీంట్లో బారే వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఇది జరుగుతూ ఉంది దీని మీద ఒక చర్చ జరుగుతుంది ఆడపిల్ల అంటే అంత అల్స అని చెప్పి ఆడపిల్ల అంటే అంత నెగ్లిజెన్స్ అని చెప్పి ఈరోజు అక్కడ ఎవరైతే స్కాన్ చేసి నిర్ధారణ చేశారో వాళ్ళను ఈ కేసులో పెట్టాలి చేపించినటువంటి మొగుడు ఎవరైతే ఉన్నారో తీసుకుపోయి చేపించి చంపింది ఆ పిల్ల పాపను చిన్న పాపను వాని మీద పెట్టాల్సిందే సుబ్రహ్మణ్యం గారు సిఐ ఇక్కడ రూరల్ సిఐ యూఆర్ టేకిన్ ఎ వెరీ గుడ్ డెసిషన్ వాన్ని పెట్టారు తర్వాత ఆమె మీద కూడా పెట్టారు వదలకూడదు వీళ్ళను ఎందుకంటే ఇది నేషనల్ ఇష్యూ అవుతుంది ఇంట్లో కమిటీలో శబరమ్మ పార్లమెంటరీ కమిటీ ఈ ఆడపిల్లను ఆడపిల్లలను మరి ఏ రకంగా అబార్షన్ చేసి చంపుతున్నారో దాని మీద ఒక కమిటీ ఉంది దేశవ్యాప్తంగా దాంట్లో మెంబర్ ఆయమ్మ శబరి చాలా దూరం పోతుంది ఇది ఇట్లాంటివి చాలా సీరియస్ ఇష్యూస్ ఇవి నేను అప్పీల్ చేస్తున్న ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానమే ఎందుకు ఈ రకంగా మీరు చర్యలు తీసుకుంటున్నారు ఇరుక్కుంటారు మర్డర్ కేసు కంటే ఎక్కువైనటువంటి సెక్షన్స్ ఉంటాయి దీని మీద ముందు ఆ దొంగ ముండా అని ఎవరైతే చంపిందో దాన్ని తీసుకొచ్చి లోపల మారే దానికి బెయిల్ కూడా రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది వాడు ఎవడో దన్నుంచి ఎవడో ఉంటా వాడు వాడు లారీ ఓనరు వాడినంట పిలుచుకుపోయింది బసవరాజు భార్య దగ్గరికి నా భార్య ఉందిరా ఇక్కడ చేసుకో పెడుతుంది అని చెప్పి ఉందే దయా దాక్షిణ్యం ఉండే వీళ్ళకో మగపిల్లలే ఉండాలి ఈ ప్రపంచం మీద చాలా నా కొడుకులకు తెలియదు కానీ చాలా కులాలలో ఆడపిల్లలు దొరకడం లే పెళ్లి చేసుకుందామంటే లేరు ఆడపిల్లలు లేరు ఇటు చంపుకుంటా పోతే ఆడపిల్లలు ఎక్కడ దొరుకుతారయ్యా దొకనా కొడుకులు ముడా అది న్యాయంగా చంపుతుంది అది నా ఎంతమందిని చంపిందో అంతకుముందు కూడా నా ఎంతమందిని చంపుతుందో అది మళ్ళీ బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఇది చాలా దారుణమైనటువంటి విషయం ఇది నేషనల్ లెవెల్లో ఖచ్చితంగా ఇది మొత్తము క్లిప్పింగ్స్ అన్నీ తయారు చేయమని చెప్పాను నేను ఆ కేసు ఎఫ్ఐఆర్ కూడా ఏదైతే సుబ్రహ్మణ్యం గారు సిఐ గారు రిజిస్టర్ చేశారో దాన్ని కూడాను జతపరిచి దీన్ని ఖచ్చితంగా ఆ కమిటీలో పెట్టి ఈ కథ ఏదో తేల్చాలి ఇటువంటివి ఏవి జరగకూడదు మన ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి మేమంతా కూడా ఆశిస్తున్నాం దానికి అడ్డుకట్టలు వేయాల్సినటువంటి అవసరం ఉంది ఆడపిల్లలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది మనమంతా కూడా